ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam కీర్తన గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఒకసారి గమనించండి. ప్రతి ఒక్కరూ vakyam అర్థం అవ్వకపోతే పైన వచనాలు కింద వచనాలు కూడా కొన్ని చదవండి. ఇక్కడ భక్తుడైన దావీదు దేవుని గురించి మనకేమని తెలియజేస్తున్నాడంటే, దేవుడు అందరికీ ఉపకారి, అంటే అందరికీ మేలు చేసే వ్యక్తి దేవుడు. అందరికీ దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన jesus. ఓకేనా? ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ఆయన దయా దక్షిణాలు అన్నీ దేవునికి సంబంధించినవన్నీ మన మీదే ఉన్నాయి. ఎందువల్ల? మనం ఆయన బిడ్డలం కాబట్టి. మనం దేవుణ్ణి ఎరిగినా ఎరగపోయినా, దేవుణ్ణి గుర్తించినా గుర్తించకపోయినా, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క ఉపకారం అన్నీ మనందరి మీద ఉంటుంది. కానీ మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మాత్రం దేవుణ్ణి మన రక్షకుడిగా ఎంచుకోవాలి తప్పనిసరిగా. నిజమైన దేవుడని మనం నమ్మాలి. నమ్మితే మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్దాం. ఉదాహరణకి మనం చదువుకుంటున్నాం అందరం. టీచర్ గారు మనకు చదువు వచ్చినా రాకపోయినా, ఎగ్జామ్స్లో మార్కులు వచ్చినా రాకపోయినా, టీచర్ గారు ఏం చేస్తారు? అందరికి మా అందరికీ చదువు చెబుతారు. అందరినీ ఒకే దృష్టితో చూస్తాడు టీచర్. చదువు వచ్చిన వాడికి అన్న చదువు వచ్చిన వాడికి చదువుకుంటాడు, చదువు రాని కూడా చదువుకుంటాడు. కానీ అర్థమయ్యే విధానం మాత్రం ఒకటే రీతిగా అందరూ చెప్తాడు. కానీ వారిలో ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ రాయకపోతే వాళ్ళు పాస్ అవ్వలేరు, అవునా కదా? ఎగ్జామ్ రాస్తే మాత్రమే పాస్ అవుతారు. పాస్ అయిన వారు తర్వాత క్లాస్కి వెళ్తారు, జాబ్లు కూడా చేస్తారు. అర్థమైందా? ఇక్కడ కూడా అంతే. దేవుడు అందరి మీద అన్ని ఉపకారాలు చేస్తాడు. ఆయన చేసే సమస్త కార్యములు అందరికీ ఉపయోగపడతాయి. కానీ ఎగ్జామ్ అనే బాప్తీసం తీసుకుని నేను ఆ ఎగ్జామ్ బాగా రాస్తే మంచి జీవితం ఉండిద్దని ఎలా నమ్ముతున్నాడు, ఇక్కడ కూడా బాప్తీసం తీసుకుంటే నిజమైన దేవుడు ఆయనే, మంచి జీవితం ఉండిద్దని మనం నమ్మాలి. అలా నమ్మితేనే అక్కడ ఎగ్జామ్ రాసి బా నెక్స్ట్ మంచి జీవితానికి ఎలా వెళ్తున్నాడో, ఇక్కడ కూడా దేవుణ్ణి మన రక్షకుడిగా నమ్మి బాప్తీసం తీసుకుంటే మనం మంచి జీవితానికి వెళ్తాం, అంటే దేవుని రాజ్యానికి వెళ్తాం అన్నమాట. అర్థమైందా? అందుకని ఇక్కడ ఏమంటున్నాడు భక్తుడైన దావీదు, ఆయన అందరికీ ఉపకారి. ఎవరికి? అందరికీ. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ఆయన చేసే కనికరములు అంటే జయ, దయ, ఆయన దయ అందరి మీద ఉంటుంది. ఆయన చేసే సమస్త కార్యములు కూడా అందరి మీద ఉంటుంది. కానీ ఇక్కడ ఉదాహరణకి ఒక టీచర్ బాగా చదివిన వాడిని ఎలా గుర్తిస్తుందో, బాగా చదివిన వాడు ఎలా గుర్తిస్తుందో, ఇక్కడ దేవుడు కూడా మనల్ని అలాగే గుర్తిస్తాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ అక్కడ స్కూల్లో బాగా చదివి ఎగ్జామ్ ఎలా అయితే రాస్తారో, ఇక్కడ దేవుడిని అంటే అనేక మంది అనేక రకాలుగా ఇప్పుడు దేవుని పరిచర్య చేస్తున్నారు. ఎలాగైనా దేవుడి యొక్క నిజం మనం తెలుసుకుని నిజమైన దేవుడు అని గుర్తించి మనం ఎప్పుడైతే దేవుడి కొరకు జీవిస్తామో అప్పుడు మనకి మంచి జరుగుతుంది, పరలోక రాజ్యానికి వారసులుగా అవుతాం. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. మరొకసారి ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.